Hello everyone, welcome back to my channel Jashmika Collections. ఈరోజు అయితే మీకు ఉగాది స్పెషల్ ఆఫర్స్ అయితే పెట్టానండి. అది ఈరోజు మాత్రమే కొన్ని ఆఫర్స్ అనేది చెప్తాను. అది ఈరోజు మాత్రమే ఉంటుంది, ఈరోజు మాత్రమే బుక్ చేసుకోవాలి. బట్ మీకు డెలివరీ టైం మాత్రం వన్ వీక్ కన్నా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మేకింగ్ ఐటమ్స్. లైన్స్ తీసుకునే వాళ్ళకి మాత్రం తొందరగానే డిస్పాచ్ చేసేస్తాము. బట్ మేకింగ్ చేయించుకొని బల్క్గా మేకింగ్ చేయించుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళకి మాత్రం టైం పడుతుంది. ఎందుకంటే వర్కర్స్ ఫోర్ మెంబర్సే ఉన్నారు, మేమందరం కూర్చొని చేసుకోవాలి. సో మేకింగ్ ఐటమ్స్ అన్నీ లేట్ అవుతాయి. మీరు బల్క్గా ఈ లైన్స్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇవి నేను చెప్పేది ఇప్పుడు ప్రస్తుతం టూ ఎంఎం హైడ్రోబీడ్స్ గురించి. ఇదే నేను పెట్టింది ఈరోజు ఉగాది స్పెషల్ ఆఫర్. నార్మల్గా మనకి ఇది లెంత్ వచ్చేసరికి ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. క్రిస్టలు టూ ఎంఎం హైడ్రోబీడ్ అంటారు. Two mm hydrobead fourteen inches వస్తుంది. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్తో అయితే పెట్టున్నాము. అది ఈరోజు ఒక్కరోజు మాత్రమే నైన్టీన్ రూపీస్ చేసాము. Nineteen rupees. మీరు ఎన్ని లైన్స్ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఒక్కొక్కటి బంచెస్ బంచెస్గా తీసుకొని మీరు ఇంటి దగ్గర మేకింగ్ చేసుకోండి హ్యాపీగా. బెస్ట్ అండి, నేనైతే చెప్తున్నాను. మంచి సేల్ నడుస్తుంది దీంతో, క్రిస్టల్స్తో. ఇంటి దగ్గర హ్యాపీగా మేకింగ్ చేసుకొని eighteen or nineteen inches length పెట్టుకొని హుక్ పెట్టేసుకొని సేల్ చేసేయచ్చు. సో నైన్టీన్ రూపీస్ అనేది పర్ లైన్ పడుతుంది. మీకు కావాలంటే ఎన్ని అయినా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ రేపు అయితే మళ్ళీ అంటే టుమారో మళ్ళీ ట్వంటీ ఫైవ్ రూపీసే అవుతుంది. ఈ వన్ డే మాత్రమే నైన్టీన్ రూపీస్ అండి, ముందే చెప్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్, ఇంకంతకన్నా మనం తగ్గించలేము. సో నైన్టీన్ రూపీస్ ఈరోజు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ ఇంకొక ఆఫర్ కూడా నేను చెప్తాను. అండ్ ఈ ఆఫర్ చెప్పే ముందు ఇంకొక విషయం అండి, నేను మేకింగ్ చేసినవి మేకింగ్వి మీరు బల్క్గా మీరే మేకింగ్ చేసి ఇచ్చేసేయండి మేడం అంటే అవి కూడా కాంబో ఆఫర్స్ ఉంటాయి కదా. సో ఆఫర్ అయితే నేను చెప్తాను. ఇక్కడ చూసారా, నేను ఫైవ్ లైన్స్ క్రిస్టల్ చైన్స్ది మేకింగ్ చేసింది ఒకటి మీకు చూపిస్తున్నాను. ఈ సైడ్ వచ్చేసరికి ఫైవ్ లైన్స్, ఈ సైడ్ వచ్చేసరికి ఫైవ్ లైన్స్, బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్మాల్ హుక్. ఓకే, ఇది మీరు చూడాలి. ఇప్పుడు ఆఫర్ పెట్టేది కూడా ఇదేనండి. ఫోర్ లైన్స్ ఉంది, ఫైవ్ లైన్స్ ఉంది, four lines five lines. Locket కూడా చూసుకోండి, బాగుంటుంది. ఓకేనా, వేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. మీ దగ్గర ఉన్న లాకెట్స్ అయినా వేసుకోవచ్చు, మన దగ్గర కూడా చాలా లాకెట్స్ ఉన్నాయి, అవి ఏదైనా ఓకే. సో టోటల్గా ఇలా వస్తుంది పీస్ అనేది. ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ ఉండాలి కానీ చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుందండి లాకెట్ కూడా మీకు మంచి ప్రీమియం క్వాలిటీ లాకెట్ వస్తుంది.
ఓకేనా? ఇలా వచ్చి బ్యాక్ సైడ్ హుక్ వస్తుంది. ఓకేనా? ఇవి కాంబో ఆఫర్స్లో నేను చైన్స్ చెప్తానండి. ఫోర్ లైన్స్ అయితే అవి ట్వంటీ ట్వంటీ వన్ ఇంచెస్ వస్తుందండి. ఫోర్ లైన్స్ అయితే సిక్స్ కలర్స్ ఇస్తున్నానండి ఈరోజు మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు మాత్రమే. మీరు అమౌంట్ ఈరోజే పే చేయాలి. అండ్ చాలామంది ఆఫర్స్ పెట్టిన తర్వాత ఇంకొకటి చెప్తున్నారు, మేడం మీరు నాకు ఆ పీస్ తీసి పెట్టండి, నేను మార్నింగ్ పేమెంట్ చేస్తానని. అట్లా ఎట్లా కుదురుతుందండి? మార్నింగ్ పేమెంట్ చేసేదానికి మేము ఆఫర్స్ పెట్టడం ఎందుకు, ఉండదు కదా. సో మీకు అమౌంట్ వేస్తేనే ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది. తీసి పెట్టండి, మార్నింగ్ పెట్టండి, మార్నింగ్ వెంటనే వేస్తాము అంటే మాత్రం కుదరదు. సో ఆఫర్స్ అనేది ఇలానే ఉంటాయన్నమాట. ఓకే, సిక్స్ కలర్స్ నేను చెప్పేది, సిక్స్ కలర్స్, ఫోర్ లైన్స్, అటు ఫోర్ లైన్స్ ఇటు ఫోర్ లైన్స్ ఉండాలి. ఎనీ సిక్స్ కలర్స్ తీసుకోండి, థౌజండ్ రూపీస్. అయితే ఈరోజు మాత్రమే ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. టుడే ఓన్లీ, ఇదైతే గుర్తుపెట్టుకోండి, టుడే ఓన్లీ. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ ఇవ్వలేను. అండ్ మేకింగ్ కూడా అవి చేయాలంటే కష్టం అండి. సో ఫైవ్ లైన్స్ తీసుకోండి. లాకెట్ లేకుండా చెప్తున్నానండి, ఇది కూడా చూసుకోండి. ఫైవ్ లైన్స్ అయితే ఫైవ్ కలర్స్ తీసుకోండి. మీరు ఇంక నన్ను సింగిల్గా అడగొద్దు, ఒక్క పీస్ కావాలని ఎవరు అడగొద్దు, ఒక్క పీస్ నేను ఇవ్వలేను. నాది ఏదైనా కాంబో ఆఫర్సే ఉంటాయి. కాంబో ఆఫర్స్ కాకుండా ఒక్క పీస్ అడిగితే మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది ఒక పీస్, అలా ఉంటుంది. సో కాంబో ఆఫర్స్ తీసుకోండి. ఫైవ్ కలర్స్ అయితే మీకు థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఫైవ్ లైన్స్ అంటే అటు ఫైవ్ లైన్స్ ఇటు ఫైవ్ లైన్స్ ఉండాలి. ఫైవ్ కలర్స్ తీసుకోండి, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు అర్థమైందా? త్వరగా మాట్లాడేస్తున్నాను. ఫోర్ లైన్స్ అయితే సిక్స్ కలర్స్, ఫైవ్ లైన్స్ అయితే ఫైవ్ కలర్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి. Thousand rupees Ugadi special offer today, ఇది గుర్తుపెట్టుకోండి, టుడే ఓన్లీ, ఈరోజు మాత్రమే. ఫాస్ట్గా నైట్ లోపు, నైట్ అంతా మార్నింగ్ లోపల ఎప్పుడైనా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను లాకెట్తో అయితే ఏ కాంబో పెట్టలేదు, లాకెట్తో అయితే ఏ కాంబో పెట్టలేదు, ఓన్లీ చైన్స్ పెట్టాను. లాకెట్స్ మీరు సపరేట్గా తీసుకోండి. బ్యాక్ సైడ్ చైన్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ చైన్ కాంబో కూడా నేను పెట్టలేదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ చైన్ కూడా చాలామంది వద్దంటున్నారు, ఇట్లానే మేకింగ్ చేయమంటున్నారు. సో ఇదే ఎక్కువ ఇష్టపడుతున్నారని నేను ఇదే పెట్టేస్తున్నాను, కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పుడు కలర్స్ చూపిస్తాను, మీకు కావాల్సిన కలర్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
బాగుంటాయండి కలర్స్ అన్నీ బాగుంటాయి. ఇవి సిక్స్ కలర్స్ అంటే అసలు థౌజండ్ రూపీస్కి సిక్స్ కలర్స్ మేము మేకింగ్కే మాకు టైం పడుతుంది చెప్పాలంటే. కలర్స్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సెవెంటీన్ ఆర్ ఎయిటీన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లైన్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ కలర్స్ ఎన్నెన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. కలర్స్ పెట్టేసి అసలు ఏం చెప్పరు, మనీ వేస్తానంటారు, వెళ్ళిపోతారు. మాకు కూడా ఆర్డర్స్ రావాలి, వస్తే బాగుంటుంది, ఎవరికైనా ఉంటుంది కదా. సో అలా కాకుండా మీకు కావాల్సి కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అట్లా పెట్టండి. ఇవి లెంత్ వచ్చేసరికి మీకు ఫోర్టీన్ ఇంచెస్ వస్తుందండి. ఇవి మేకింగే మనకి టైం. కావాల్సిన కలర్స్ అన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళు మేకింగ్ అయితే కనుక ముందే చెప్తున్నాను, మేము మేకింగ్ చెయ్యాలి. సో టైం అయితే పడుతుంది, డిస్పాచ్ టైం లేట్ అవుతుంది. ఇది ఓకే అనుకుంటేనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫైవ్ లైన్స్ అయినా సిక్స్ లైన్స్ అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. నావీ బ్లూ మంచి షైనింగ్ ఉందండి. ఇది నావీ బ్లూ, ఇది చాలా బాగుంది. Bottle green. అలాగే మేము వేసేది ఇండియన్ పోస్ట్ అండి. డిటీడీసీ వేయమంటే డిటీడీసీ వేయలేము. డిటీడీసీకి షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేసుకుంటాను, సెవెంటీ అయితే సెవెంటీ అలా మేము పే చేసుకుంటామండి. మాకు ఉగాదికి రావాలి అంటే మీరు పే చేసుకోండి, మేము డిటీడీసీ వేస్తాము. నార్మల్గా అయితే మేము నార్మల్ పోస్టే వేస్తామండి. బ్లాక్, ఇది బ్లడ్ రెడ్ అండి. కలర్స్ అన్నీ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది రాయల్ బ్లూ.
వైట్. ఓకే, అండ్ మీకు ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ షార్ట్స్లో పెట్టేశాను అనమాట ముందుగానే. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఇవి two mm hydrobeads. Two mm hydrobeads అర్థమైంది కదండి. ఈరోజు మాత్రమే లైన్స్ తీసుకునే వాళ్ళు లైన్స్ తీసుకోండి, అన్నీ క్లియర్ కదా. ఇవి వచ్చి కోరల్స్ అండి, పగడాలు స్వరోస్కి పర్ల్స్, పగడాలు స్వరోస్కి పర్ల్స్ ఒరిజినల్, మంచి క్వాలిటీ. మీకు ఇక్కడ ఎల్లో షేడ్లో కనిపిస్తుందేమో కానీ ఇక్కడ నార్మల్గా ఆరెంజ్ షేడ్లో ఉంది కనిపిస్తుంది. ఇది క్లారిటీ కొంచెం మిస్ అయింది. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక లాకెట్ వేస్తున్నాను. ఇక్కడ ఎలా ఉందో అలానే ఉందండి, సేమ్ పీస్ చూడండి. వేసుకుంటే కూడా మీకు చాలా బాగుంటుంది లుక్ వైజ్. పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, అంత బాగుంది. ఇది ఇంకా కూడా మీకు ఇటు సైడ్ ఫోర్ లైన్స్, ఇటు సైడ్ ఫోర్ లైన్స్, అలా ఎలా కావాలన్నా అలా వేసుకోవచ్చు. లాకెట్ యూస్ చేసుకోవాలంటే టూ లైన్స్ బెస్ట్. లాకెట్ వద్దు అనుకుంటే స్టెప్ వైజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా. ఇవి మీకు పగడాలు, ప్యూర్ కోరల్స్ పగడాలు, స్వరోస్కి పర్ల్స్ అండి. ఇది nineteen or twenty inches length వస్తుంది with locket. Twelve hundred free షిప్పింగ్లో వస్తుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సెట్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్మాల్ హుక్ వస్తుంది. లెంత్ కూడా మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. లెంత్ ఈ లెంత్ చాలండి, ఇంతకన్నా అవసరం లేదు లెంత్. ఈ లెంత్ వస్తుంది ట్వంటీ ట్వంటీ వన్ లాకెట్ వేసుకున్నా సరిపోతుంది. నైన్టీన్ అంత ట్వంటీ ట్వంటీ వన్కి దగ్గరలో ఉంది. ఓకేనా. సో ఆ సెట్ కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది సెట్. లాకెట్ కూడా బాగుంటుంది. ఈ లాకెట్ కాకపోయినా ఇంకా వేరే లాకెట్ ఏదైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఉందండి. లేదండి మా దగ్గర లాకెట్ ఉంది అంటే సేమ్ ఇది చూడండి, seven ninety nine rupees free షిప్పింగ్లో ఇస్తాను పగడాలు స్వరోస్కి పర్ల్స్. మీకు కొంచెం లెంతే కాబట్టి ట్వంటీ వన్ లేకపోయినా ట్వంటీ వన్ చేసిస్తాను నేను. ఓకే, సేమ్ అండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి చిన్న నెక్ పీస్ అండి. అన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇది షార్ట్లో పెట్టాను, చాలా బాగుంది.
చిన్న ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. నెక్కి పెట్టుకుంటే కూడా చాలా బాగుంది. సో సెట్ అంతా మీకు ఇలా ఉందండి గ్రీన్తో with ear rings. Simple set five fifty free షిప్పింగ్లో వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో పింక్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బట్ పీస్ అయితే చాలా బాగుందండి. నెక్ పెట్టుకుంటే అర్థమవుతుంది ఎంత బాగుంది. నాకు లైటింగ్ తక్కువ ఉంటుంది, లైటింగ్ తక్కువ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనమాట. పింక్ కూడా ఉంది చూడండి, పింక్ కూడా సూపర్గా ఉంది. చిన్న సైజ్ కాదు, పెద్ద సైజు. నెక్కు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే. అండ్ ఇంకొకటి అండి, ఇది ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను, ఇవన్నీ పెట్టున్నాను వీడియో తీయకముందే. చూడండి, ఇక్కడంతా కాసుల పేరు చాలా బాగుంది. మైక్రో పాలిష్లో వస్తుంది, చాలా బాగుంది. లాకెట్ కూడా మీకు లక్ష్మీ అమ్మవారి లాకెట్. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ కూడా. లక్ష్మీ అమ్మవారి సెట్ అన్నమాట. లాంగ్ లాంగ్ లెంత్ వస్తుంది మీకు. వేసుకున్నా కూడా ఒక ఫంక్షన్ అయిపోతుంది, అట్లా ఉంది. ఈ మిడిల్లో చిన్న చోకర్ పెట్టేసుకొని ఈ సెట్ పెట్టేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. పీస్ అయితే సూపర్గా ఉంది. క్వాలిటీ పీసెస్ ఉన్నాయండి నా దగ్గర. సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Seven double nine free shipping, చాలా బాగుంది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. సేమ్ కాసులు వచ్చింది. ఇక్కడ మీకు మల్టీ కలర్ డిజైన్లో వచ్చింది. దగ్గరగా పెడుతున్నాను చూడండి. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. అన్నీ అమ్మవారివే. గ్రాండ్గా ఉంది లుక్ అయితే. లాకెట్ లుక్ కూడా చూసుకోండి. సింప్లీ సూపర్ అనమాట. సూపర్గా ఉంది సెట్. టోటల్గా మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది సెట్. క్వాలిటీ మీకు వీడియోలో కన్నా కూడా ఇంకా బాగుంటుందండి. నేను ఎప్పుడూ చెప్తాను, వీడియోలో కన్నా కూడా బాగుంటుంది. ఈ సెట్ అయితే మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Triple nine free shipping. Quality నిజంగా వీడియోలో కన్నా కూడా బాగుంటుంది, ముందే చెప్తున్నాను. ఇది కూడా ఇంకొక సెట్ అండి.
చాలా డిఫరెంట్గా ఉంది. వేసుకుంటే సెట్ మొత్తం నెక్ మొత్తం సరిపోతుంది అనమాట, అలా ఉంది. కొంచెం గ్రాండ్ లుక్ ఉంది. లాకెట్ కూడా మీకు చూసుకోండి, ఇక్కడంతా మీకు డిజైన్తో వచ్చేసి లాకెట్ దగ్గర ఇక్కడికి వచ్చేసరికి చాలా బాగా ఇచ్చాడనమాట. వైట్ స్టోన్ అండ్ పర్ల్స్తో. ఇదేంటి అమ్మవారి లాకెట్, ఏ అమ్మవారిది ఏం లేదు కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. చిన్న బుట్టలు కూడా బాగున్నాయండి, బుట్టలు కూడా ఇచ్చారు, చాలా బాగుంది. టోటల్గా సెట్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడంతా మీకు గోల్డ్ బాల్స్తో మేకింగ్ చేసేసారు. అండ్ ఇక్కడ కూడా మనకి చాలా బాగుంది, చిన్న డిజైన్ అయితే ఇచ్చారు. టోటల్గా మనకి గోల్డ్ డిజైన్తో వచ్చినట్టుంది పీస్ అయితే. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, eight double nine free shipping. ఇంకో లాంగ్ హారం నాకు చాలా బాగా నచ్చింది. అంతా ఇది గోల్డ్ ఉన్నట్టే ఉందండి. ఈ సెట్ చూసారు, అంతా సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంది. ఇక్కడ మీకు లక్ష్మీ అమ్మవారు కింద చిన్న డ్రాప్స్ వచ్చినట్టు చాలా బాగుంది. షేప్ కూడా చాలా బాగుంది. అమ్మవారు కూడా మీకు చాలా బాగుందన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి బిగ్ సైజ్ ఇచ్చారు, మంచి ఇయర్ రింగ్స్. టోటల్గా సెట్ ఇలా వస్తుంది. మీకు ఇది కావాలంటే ఫోటో అయినా పెడతాను, మీకు అది లైటింగ్ తక్కువ ఉండడం వల్ల అటు కనిపిస్తే. Eleven ninety nine rupees free షిప్పింగ్లో వస్తుంది. బట్ క్వాలిటీ అయితే అన్నీ చాలా బాగున్నాయండి, ముందే చెప్తున్నాను. లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. టోటల్ సెట్ ఇలా వస్తుందన్నమాట. ఓకే, ఇది చూడండి, ఇది నెక్ పీస్ సేమ్ మనకి ఈ డిజైన్లో వస్తుంది, కొంచెం దగ్గరగా ఇలా వస్తుందన్నమాట. చూడండి చాలా బాగుంది. అండ్ మనకి దీనికి ప్రైస్ వచ్చి ఇది ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు.
ప్రైస్ వచ్చి seven double nine free shipping అండి. Seven double nine free shipping. చాలా బాగుంటుంది నెక్ పీస్. అండ్ ఇంకొకటి కూడా ఉందండి, ఇది కూడా చూపించేస్తాను. ఇది కూడా గుట్ట పూసలతో ఉందండి, సూపర్గా ఉంది సెట్ అయితే. చూడండి ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే మీకు సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Six double nine free shipping. Neck set చాలా బాగుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇలా వచ్చాయన్నమాట ఇయర్ రింగ్స్. ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు లాకెట్స్ అన్నీ వేస్తే ఎలా ఉంటుందో నేను మీకు క్లియర్గా చెప్పాను కదండి. ఇప్పుడు లాకెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, చిన్న చిన్న లాకెట్స్ చూడండి. లక్ష్మీ లాకెట్, మంచి క్వాలిటీ, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి యాక్చువల్గా ప్రైస్ ఇది, త్రీ హండ్రెడ్కి వస్తుంది. సింగిల్గా అయితే మీకు త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. లాకెట్స్ అయితే మీకు అమ్మవారి లాకెట్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది, టూ ఫిఫ్టీ పడుతుంది. ఈ లాకెట్స్ మీరు ఆల్రెడీ చూసినవనే నేను త్వరగా చూపించేస్తున్నాను. నవరత్నాల లాకెట్ ఉందండి, కింద మీకు పర్ల్స్ కావాలన్నా వేసిస్తాను, చాలా బాగుంటుంది, మంచి quality locket. Five double nine పడుతుంది నవరత్నాల లాకెట్. ఇవన్నీ చిన్న చిన్న లాకెట్స్ అండి, చిన్న చైన్స్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనులకి, పగడాలకి అట్లా, లేదా మీ మీద మీరు గోల్డ్ చైన్స్ అలా ఉన్నా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. బట్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, టూ ఫిఫ్టీ. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, టూ ఫిఫ్టీ పడుతుంది. చాలా బాగున్నాయండి. ఒక్కటి వేసి చూపిస్తాను మీకు. ఒక్కటి వేసి చూపించాలంటే గోల్డ్ చైన్ నా దగ్గర ఏం లేదు, బట్ జస్ట్ అలా పెట్టి చూపిస్తాను. ఇలా అన్నమాట, చైన్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు డైరెక్ట్గా మేము మేకింగ్ చేసిమంటే మనులకి, చేతన్ రూపీస్కి అలా మేకింగ్ చేసి చేస్తాము. ఇంకా నెక్కే ఉండిపోతుంది అనమాట, అలా రిమూవబుల్ ఉండకుండా ఉంటుంది. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఈ లాకెట్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ టూ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ఓకే, ఇంకా ఏమన్నా లాకెట్స్ అవి కావాలంటే ఒక్కసారి నా వాట్సాప్కి వాట్సాప్కి చేయండి. వాట్సాప్ నంబర్కి నంబర్ వచ్చేసరికి seven zero three triple two three eight three eight seven zero three triple two three eight three eight అండి. ఇది నా వాట్సాప్ నంబర్. ఈ నెంబర్కి మీకు ఏ ఐటెం కావాలో ఆ ఐటెం స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకేనా? ఐటమ్స్ అయితే ఇవ్వండి, మీకు క్లియర్గా చూపించాను. మెయిన్ ఇదే కాంబో ఆఫర్ అనమాట. హైడ్రోబెట్స్ మీకు లైన్స్గా అన్నీ చూపించాను. మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.